జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో 93, 94, 95, 96 శ్లోక నామార్థాలు. ఇవి నాలుగు కూడా శతభిష నక్షత్రానికి చెందినవి. ముందుగా 93వ శ్లోక నామార్థాలు. సత్యవాన్ మహాబలవంతుడు, సాత్విక సత్వగుణ సంపన్నుడు, సత్యః సత్యస్వరూపుడు, సత్యధర్మపరాయణ సత్యధర్మాలను తానే అయి ఉన్నవాడు, అభిప్రాయ ప్రళయకాలంలో ప్రపంచమంతటినీ తన వైపుకు లాగుకునేవాడు, ప్రియార్హ ప్రియమైన వాటిని సమర్పించడానికి అర్హుడు, అర్హ పూజార్హుడు, ప్రియకృత్ ప్రియమును చేకూర్చేవాడు. అంటే తనని ఆశ్రయించిన భక్తులకు ప్రియమైన వాటిని, మేలైన వాటిని అనుగ్రహిస్తాడు. ప్రీతివర్ధన ప్రీతిని పెంపొందించేవాడు, అంటే భక్తుల ఆనందాన్ని పెంచేవాడు. ఇప్పుడు 94వ శ్లోక నామార్థాలు. విహాయసగతి ఆకాశాన్ని తన స్థానంగా కలిగినవాడు, జ్యోతి ప్రకాశ స్వరూపుడు, సురుచి మంచి ప్రకాశం కలవాడు, మేలైన ఆలోచనలతో ఉండేవాడు, హుతభృక్ హవిస్సును భుజించేవాడు. యజ్ఞాలలో దేవతలకు సమర్పించే వాటినన్నింటినీ భగవంతుడు ఆయా దేవతల రూపాలలో గ్రహిస్తాడు. విభుః ముల్లోకాలకు ప్రభువు, రవిః జలాలను గ్రహించువాడు, సూర్యస్వరూపంలో జలాన్ని గ్రహిస్తాడు, విరోచన అనేక విధాలుగా ప్రకాశించువాడు.
సూర్య ఐశ్వర్యాన్ని ప్రకాశాన్ని కలిగిస్తాడు. సవిత సర్వ జగత్తును సృష్టిస్తాడు కాబట్టి సవిత అంటారు భగవంతుణ్ణి.
రవిలోచన సూర్యుణ్ణి తన నేత్రంగా ధరించినవాడు. జై శ్రీమన్నారాయణ. తర్వాత భాగానికి వేచి ఉండండి.